మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీ చుట్టాలలో కావచ్చు, మీ ఫ్రెండ్స్లలో కావచ్చు, లేదంటే మీ మీ నేబర్హుడ్లో కానీ, లేదంటే మీరు వర్క్ చేస్తున్న దగ్గర మీ యొక్క కొలీగ్స్ దగ్గర కానీ వాళ్ళ పేర్లు చూడండి ఒకసారి. వాళ్ళ మేష లగ్నమైన మేష రాశి అయినా నేను ఇప్పుడు చెప్పిన ఈ లెటర్స్ తోటి కానీ వాళ్ళ పేరు స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి సక్సెస్ అనేది అంతగా ఉండదు. సర్వైవ్ అవుతూ ఉంటారు తప్ప చాలా లైఫ్లో పెద్ద అద్భుతాలు ఏం జరిగిపోవు. ఏంటంటే వస్తుంది, తింటున్నాం, ఉంటున్నాం, ఏదో తినటానికి బట్టకి ఉండటానికి సరిపోతుంది తప్ప వాళ్ళ లైఫ్లో ఏది పెద్ద గొప్ప చేసింది ఏమి ఉండదు అక్కడ. ఏంటంటే స్ట్రగులే ఉంటుంది. Struggle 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 minimum thirty eight years వరకు వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా ఈ లెటర్స్ తోటి స్టార్ట్ కావటం వల్ల వారి యొక్క గ్రోత్ అనేది ఆటోమేటిక్ స్లో అయిపోతుంది. ఇంకా వీళ్ళ వీళ్ళ వెనక వచ్చిన వాళ్ళైనా తొందరగా గ్రోత్కి వెళ్ళిపోతారు కానీ వీళ్ళు వెళ్ళలేరు. అలాగే మేష లగ్నం అయింది, అలాగే మేష రాశి అయింది అనుకోండి, వీళ్ళు చాలా జాగ్రత్తగా సౌత్ కానీ వెస్ట్ డైరెక్షన్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.